ఫ్రెండ్స్, అఘోరి లేడీ కాదు, హైకోర్టు సంచలన తీర్పు. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, చీటింగ్ కేసులో అరెస్ట్ అయిన అఘోరికి సంగారెడ్డి జైలు అధికారులు బిగ్ షాక్ ఇచ్చారు. ఆడ మగ తేడా లేకుండా ఏ బ్యారక్లో ఉంచలేమని సంగారెడ్డి సెంట్రల్ జైలు తేల్చి చెప్పారు. దీంతో లింగ నిర్ధారణ పరీక్షలు చేయించాలంటూ న్యాయమూర్తి ఆదేశాలు జారీ చేశారు. ఈ పరీక్షల తర్వాత అఘోరిని చంచల్గూడ జైలుకు తరలించే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే లేడీ అఘోరి అలియాస్ అల్లూరి శ్రీనివాస్ పోలీసులకు చిక్కాడు. వర్షిణిని పెళ్లి చేసుకుని కనిపించకుండా పోయిన అఘోరిని పోలీసులు మంగళవారం సాయంత్రం మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల సరిహద్దులో అదుపులోకి తీసుకున్నారు. అనంతరం నార్సింగ్ పోలీస్ స్టేషన్కి తరలించారు. అక్కడ నుంచి చేవెళ్ల కోర్టుకు తీసుకెళ్లారు. విచారణలో భాగంగా లేడీ అఘోరికి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. దీంతో ఆమెను సంగారెడ్డి సబ్ జైలుకు తరలించారు. అదే సమయంలో శ్రీనివాస్ నుంచి వర్షిణిని వేరు చేసిన పోలీసులు భరోసా సెంటర్కు పంపించారు. అక్కడ వర్షిణికి భరోసా సెంటర్ అధికారులు కౌన్సిలింగ్ ఇవ్వనున్నారు. ఇదే విషయంపై అఘోరి తరపున లాయర్ మాట్లాడుతూ కోర్టులో ఇప్పుడు వాదోపవాదనలు ఏం జరగలేదు, కేవలం పద్నాలుగు రోజులు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. కేసు సంబంధించిన పూర్వపర్వాలు పరిశీలించి కేసు వాదించేలాగా లేదా అనేది జరుగుతోంది. కోర్టు తరపున అడ్వకేట్ను పెట్టుకునే స్తోమత లేని వారికి కోర్టు నన్ను అపాయింట్ చేసింది. బెయిల్ గురించి ఇప్పుడే చెప్పలేం, కేసుకు సంబంధించి అన్ని పరిశీలించిన తర్వాత ఒక టైం పడుతుందని చెప్పుకొచ్చారు. అంతే అదే అంతేకాకుండా హైకోర్టు అయితే అఘోరికి వైద్య పరీక్షలు చేయించారు. వైద్య పరీక్షలు అయితే ట్రాన్స్జెండర్గా బయటపడిందని చెప్పేసి రిపోర్ట్స్ అయితే రావడం జరిగింది. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.